తాతమ్మ చేతులు లేపు, తాతమ్మ చేయి లేపమను. మనిషి చేయి లేపు, చేయండి లేపు.
చెయ్యి ఈ చెయ్యి.
హాయ్ చెప్పు, హాయ్ ఫై ఇవ్వు,
హై ఫై. చెయ్యి లేపు.
చేయి లేపు.
హాయ్ అని చెప్పు. హాయ్ లే.
నాన్న తాత కాదు, రాజా. రాజా
పోనీ అయ్యా అని పిలువు, నాన్న లేకుంటే అయ్యా అను.
అయ్యా. నేను అయ్యా, అయ్యాను ఇప్పటి నుంచి. అయ్యా అయ్యా.
సిగ్గు సిగ్గు సల్లా ఉండ నాన్న అని పిలువు.
రాజా అయ్యా కూర్చో, అయ్యా కూర్చో అను.
అట్నే అవ్వ అని పిలువు.
అవ్వ అవ్వని రమ్మను. ఓ అవ్వో అను. అవ్వా అవ్వా వచ్చి కూర్చో.
పల్లెటూరు భాష మాట్లాడేటట్టుంది నేను.
మంచిది. అక్కడ కాదా ఇక్కడ కూర్చోవాలా? సరే. నాకు పాలు కావాలంటే నాన్న నన్ను అప్పుడు ఇస్తా. నా నాన్న రాజా
అయ్యాను.
వద్దువా? పాలు వద్దా? సరే నీ ఇష్టం. అయ్యా అయ్యాను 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 అయ్యాను. పాలి అవ్వా, అవ్వని పిలువు. అవ్వ పాలి. సరే ఇట్లనే పిలువు, అయ్యా అవ్వా అని పిలువు. మంచిగా మన ఊరు పిలుపు మస్తు ఉంటుంది. నువ్వు ఎప్పుడైనా స్కూల్లో జాయిన్ అయితే మా అయ్య పేరు రాజశేఖర్, మా అవ్వ పేరు అద్వితీయ అని చెప్పు. నీ పేరు మానుషక్క అని చెప్పు.
మా చిట్టి తల్లి అట్లా అయ్యా అవ్వ అని పిలుస్తుంటే మళ్ళీ మా ఊరు మాకు గుర్తొచ్చింది. అమ్మమ్మ ఆరోగ్యం బాగాలేదని చెప్పి మేము చూడ్డానికి వెళ్ళాము అమ్మమ్మ దగ్గరికి జనగాము. దారి మధ్యలో జామకాయలు తినుకుంటూ మళ్ళీ మా పాత రోజులు, మా అమ్మమ్మ ఇల్లు, ఆ హోమ్ టూర్ అంతా చూద్దాం.
మన పిల్లలు డైలీ చాలా ప్రోడక్ట్స్ యూస్ చేస్తూ ఉంటారు. అండ్ వాళ్ళ వాటర్ తాగడానికి వాటర్ బాటిల్, మిల్క్ తాగడానికి milk bottle and fruits and vegetables and వాళ్ళు ఆడుకునే టాయ్స్ అవన్నీ రోజు నోట్లో పెట్టడం, కింద పడేయడం, అంత డస్ట్ అదంతా అయిపోతుంటుంది. దానిపైన పార్టికల్స్ వల్ల అది సరిగ్గా క్లీన్ చేయకపోతే వాళ్ళకి మళ్ళీ ఏదైనా ఇన్ఫెక్షన్స్ కానీ ఏదైనా రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. అండ్ వాళ్ళు ఎదిగే పిల్లలు కాబట్టి వాళ్ళ ఇమ్యూన్ సిస్టమ్ చాలా వీక్ ఉంటుంది and that too developing stage కాబట్టి. సో అలాంటప్పుడు పేరెంట్స్ కేర్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. అండ్ వాళ్ళకి ఎప్పుడు I mean వాళ్ళు యూస్ చేసే ప్రోడక్ట్స్ ఎప్పుడు హైజీన్ అండ్ జర్మ్స్ ఫ్రీ ఉండడానికి utmost care and responsibility parents is. So అందుకనేసి నేను లవ్ ల్యాబ్ వాళ్ళది then liquid cleanser చూస్ చేసుకున్నా మా పాప కోసం అనేసి. అండ్ ఇది hundred percent toxic free and hundred percent natural ఇంగ్రీడియంట్స్తో తయారు చేశారు and hundred percent natural resources. And ఇది బయోడిగ్రేడబుల్ అండ్ దీన్ని యూజ్ చేయడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అండ్ మనం ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లో వేసి పండిస్తున్నారు కదా, సో ఒక్కసారి క్లీన్ చేస్తే పోదు. సో మనం ఈ లిక్విడ్ వాటర్లో వేసి క్లీన్ చేసుకుంటే అది చాలా బెటర్. అండ్ that వాళ్ళు పాలు తాగుతూ ఉంటారు, పాల బాటిల్ ఒక్కొక్కసారి మనం నార్మల్ లిక్విడ్ వేసి క్లీన్ చేస్తే దానికి ఉన్న రెసిడ్యూ పోదనమాట, అది అలాగే ఉండిపోయి తర్వాత యూజ్ చేయడం వల్ల వాళ్ళకి ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో అలాంటి రెసిడ్యూని కూడా ఇది క్లియర్ చేస్తుంది. ఇది యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ ఉండడం వల్ల దీంట్లో ఇది యూజ్ చేయడం వల్ల బ్యాక్టీరియా బిల్డ్ అవ్వడం కానీ ఇవన్నీ జర్మ్స్ ఉండడం కానీ ఇది క్లీన్ అవుట్ చేసేస్తుంది అనమాట.
మా పాప టాయ్స్ దొరకట్లేదు, అందుకనేసి గిన్నెలో వాటర్ తీసుకొని ఫ్రూట్స్ వేసి చూపిస్తాను ఇప్పుడు. ఏం లేదు, గిన్నెలో ఫ్రెష్ వాటర్ తీసుకొని కొంచెం లిక్విడ్ వేసుకొని ఒక వన్ మినిట్ అట్లా సోక్ చేసుకున్నాను నేను. సోక్ చేసుకున్న తర్వాత ఇంకొక బౌల్లో వాటర్ తీసేసుకొని జెంటిల్గా రబ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నా. అంతే, యూసెస్ చాలా సింపుల్ అండ్ మనం అన్నిటికీ కూడా యూస్ చేయొచ్చు ఇలా.
నాకు తెలిసి ఇప్పుడు ప్రజెంట్ పిల్లలు ఉన్న పేరెంట్స్ అందరికీ ఈ క్లెన్జర్ అయితే చాలా యూస్ఫుల్ అవుతుంది అనేసి నా ఒపీనియన్. నా ఒపీనియన్ అని కాదు, నిజమే. అండ్ then ఇది వచ్చేసి దీని కంప్లీట్ డీటెయిల్స్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ ఇది వచ్చేసి మనకి Amazon, Flipkart and love lab dot కామ్లో available ఉంది.
మా అమ్మమ్మ ఒకప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది. అమ్మమ్మ, ఈ ఫోటోలో ఎవరున్నారో చెప్పు.
తెలుసా? నువ్వేనా?
ఆ?
కాలు కాలు మీద కాలు ఉమ్. చూసుకోకపోయినా కాలు మీద కూర్చుంటు.
ఏ కూర్చోలేదురా, జరుపుతా అంటుంది, జరుపు అంటుంది.
ఉమ్. కాలు చెప్పు. చాలా బాగున్నావు, ఇప్పుడు కూడా బాగున్నావు.
మంచిగా ఉంది.
అప్పుడు ఎంత ఎంత వయసు అప్పుడు? పిల్లలు పుట్టిన తర్వాత దిగిన ఫోటో నాది.
పుట్టక ముందే
పుట్ ఆహా.
పుట్టినాకనే తిరుపతి పోయి వచ్చినాకనా సీను సీను తీసిండు అది.
అమ్మమ్మ, ఇది ఎవరి పెళ్లిలో ఫోటో గుర్తుందా? దగ్గర పెట్టినా తెలుసా? ఎవరిది? నా పెళ్ళా? నా పెళ్ళి. నా భార్య పేరు గుర్తుందా?
వీళ్ళు వాళ్ళు వీళ్ళు.
అందరు వచ్చిండ్రు కదా పెళ్ళికి.
తిన నేను తిన్నాక
ఉమ్. తిను తిను, తిన్న తర్వాత మాట్లాడుతూలే.
అమ్మమ్మ ఇంటికి వచ్చిన ప్రతిసారి అసలు ఎంత గొప్పగా ట్రీట్ చేస్తారు. అబ్బా, ఎవరో గొప్ప అతిథులు వచ్చిన లెవెల్లో ట్రీట్మెంట్ ఉంటుంది కదా. అమ్మమ్మని ఇట్లా చూస్తే అస్సలు మంచిగా అనిపించలేదు, కానీ నవ్వించే ప్రయత్నం అయితే చేశాను అమ్మమ్మతో మాట్లాడి.
డిజైన్ అంతా ఎవరు చేయించిండు అమ్మమ్మ? సినిమా చేయించిండా? సినిమానే కదా.
సునీతకి చెప్పు.
ఇ- ఇద్దరు ఆ, ఆ, ఇద్దరు కొడుకులు.
కొడుకులు.
నాకెంతమంది చెప్పు, రాజుకి ఎంతమంది? నాకు చెప్పు, నాకెంతమంది
చెప్పు.
గుర్తు తెచ్చుకో.
ఏ ఒక్క
ఇద్దరు కాదు. నువ్వు ఇంట్లో ఉన్నప్పుడు ఆడుకోలేదా పాప?
ఒక్క బిడ్డ, ఒక్కటే బిడ్డ కదా,
మానుషి పాప ఉమ్, ఒక బిడ్డ.
ఒక్క బిడ్డ.
ఇంకొకరు పుడితే ఇద్దరు అనుద్దులే. ఇంకొకరు ఎవరు పుట్టాలి, కొడుకా కూతురా? ఎవరైనా ఓకే, కానీ నువ్వు కొడుకు అయితే బాగుంటుంది అని అనేదాన్ని, అందుకని అడుగుతున్నా. అష్టజమ్మ అన్నావా ఈ మధ్య?
చాలా
హా?
నిన్ను
నిన్ను ఏంది చాలా రోజులు అయిందా?
నన్ను చూసి చాలా రోజులైందా? నేను వచ్చి ఒక ఆరు నెలలు అయింది అనుకుంటాను లాస్ట్ టైం నిన్ను చూసినప్పటి నుంచి ఇప్పటికి. వీళ్ళంతా గుర్తున్నారా? ఈ మూడైతే బాగానే గుర్తుంటాయి కదా. ఈ ఈ ఫోటోలు ఎవరు చెప్పు? ఇదెవరు? మీదున్నది ఎవరు? గుర్తుందా? గుర్తొస్తుందా? పెద్ద బుజ్జి.
పెద్ద బుజ్జి
ఆ, ఈమె గుర్తు రావట్లేదా? కరెక్ట్. ఇంగో స్వరూప మా అమ్మ. ఈమె
పద్మ,
పద్మ పిండి. మమ్మీ గుర్తు రావట్లేదు. మమ్మీ చేంజ్ అయిపోయిందా ఏంది? మా అమ్మ ఉమ్, కింద పద్మ.
ఇది పద్మ, ఇది నేను, ఇది అక్క, ముగ్గురి.
ఉమ్. ఆయన ఎవరు చెప్పు?
మా తాత బతుకున్నప్పుడు అమ్మమ్మని మంచిగా చూసుకోండా అని చెప్పేది.
లడ్డు లడ్డు తెచ్చిన. ఇది ఎవరు చేసిన అనుకుంటున్నావు? నేనే చేసిన. మొత్తం నువ్వు తినలేవు కదా.
కొంచెం పెట్టు, సాయంత్రం తింటా.
ఉమ్, అవుతుంది.
సాయంత్రం తింటానా?
ఎలా ఉందో నేను చూస్తా. ఇంకొంచెం తిను. ఆ. కొబ్బరి లడ్డు నీకు నచ్చుతుందా? తిను, తిన్ను, తినమ్మా.
బాగుందా?
మొన్న దీపావళి నోము చేసినాం కదా, దీపావళి నోము అయినప్పుడు కొబ్బరికాయలు ఎక్కువ ఉంటే దాంతో చేసిన. నా బిడ్డకు కూడా ఫుల్ ఇష్టం కొబ్బరి చిప్పల్ని ఊరికే పట్టుకొని ఆడుతుంటే ఇట్లా చేసినాం
కొబ్బరి బెల్లం.
కొబ్బరి బెల్లం లడ్డు. నీకు గుర్తులేదా మానుషి పాప ఆడుకునేది కదా ఇంట్లో ఊరికే నిన్ను చెయ్యెత్తు చెయ్యెత్తు అని ఆడిచ్చేది,
చెయ్యి ఎట్లానే చెప్పు.
పచ్చీసు ఆడదాము అని పిలిచేది కదా.
చెయ్యి చెయ్యి ఎట్లా ఎత్తేది అది?
ఏ చెయ్యెత్తు అనేదా?
మానసమ్మ చెయ్యి లేపమనిలే, ఎట్లా ఇట్లానే పోయేది ఇట్లా.
ఇప్పుడు ఈ చెయ్యి కొంచెం లేస్తుందా నీకు?
లేప అట్లా లేపేది ఇక్కడ పట్టుకొని ఇట్లా లేపేది.
మరి నేను మనిషిని తీసుకొస్తేనే నువ్వు ఫిజియోథెరపీ చేస్తావా ఏంది? ప్రతిసారి అమ్మమ్మ ఇంటికి వస్తే ఒక హ్యాపీనెస్, అంటే మన ఇంటికి మనం వస్తున్నామన్న అది ఫీలింగ్ ఉంటుంది. మేము రాగానే అందరిలాగా ఆ ఇట్లా హత్తుకొని ముద్దులు పెట్టడం అవన్నీ ఉండవు, కానీ మాకు నచ్చిన వంటలన్నీ చేసి పెట్టడము. నాకు నాన్ వెజ్ అంటే ఫుల్ ఇష్టము. మా అమ్మమ్మ చేస్తే ఇంకా అదిరిపోతుంది. ఆహా, అవన్నీ గుర్తుకొస్తాయి. ఇట్లా ఎప్పుడొచ్చినా ఈ పెద్ద అతిథులు వస్తే ఎట్లా గ్రాండ్ ట్రీట్మెంట్ ఉంటుందో, అమ్మమ్మ ఇంటికి వెళ్తే ఎవరికైనా అట్లాంటి ట్రీట్మెంటే ఉంటుంది. అలా ప్రతిసారి వచ్చి వచ్చి లాస్ట్ ఎయిట్ మంత్స్ నుంచి వెళ్ళి అమ్మమ్మకి హెల్త్ బాగాలేక తను పక్షవాతం టైప్ వచ్చి బెడ్కే పరిమితం అయిపోయింది. సో లాస్ట్ టైం షిప్ ఎక్కక ముందు ఒకసారి వచ్చాను ఇక్కడికే. దాని తర్వాత మళ్ళీ హైదరాబాద్కి తీసుకొచ్చి అక్కడ ఉంది మా పాపతోటి ఫుల్ ఎంజాయ్ చేసేది. అంటే నేను షిప్లో ఉన్నప్పుడు అతిథి చెప్పేదనమాట, ఫుల్ ఆడుతుంది అమ్మమ్మతోటి, ఏంటి అల్లరి అల్లరి చేస్తుంది. మా అమ్మమ్మ కూడా ఫుల్ ఎంజాయ్ చేసింది. ఇంట్లో పిల్లలు ఉంటే ఆ ఎంజాయ్మెంటే వేరు కదా. అమ్మమ్మ నువ్వు చెయ్యి లేపట్లేదు, ఎక్సర్సైజ్ చెయ్యి, చెయ్యి ఎత్తు, చెయ్యి ఎత్తు అని ఇట్లా అన్నీ చేపించేదంట మానుషమ్మ. ఇప్పుడు మానుషి హెల్త్ కూడా కొంచెం బాగాలేదు, అందుకని చెప్పి మానుషిని అక్కడ హాస్పిటల్లో చూపించనీకి అద్వితి హైదరాబాద్లోనే ఉంది. యాక్చువల్గా చెప్పాలంటే మేము స్పెషల్గా ఒక చైల్డ్ స్పెషలిస్ట్ అద్వితి వాళ్ళ మమ్మీ అక్కడ ముత్తంగి సైడ్లో హాస్పిటల్ అనమాట. సో అక్కడే చూపిస్తున్నాము రెగ్యులర్గా. సో అక్కడికి వెళ్ళిపోయింది ఆమె. అక్కడికి వెళ్తుంది అంటే మళ్ళీ లోపల నాకు ఫుల్ కోపం వచ్చింది. నువ్వు మళ్ళీ నేను ఉండేదే కొన్ని రోజులు ఇంట్లో, నువ్వు అక్కడికి తీసుకెళ్తున్నావు, నేను మళ్ళీ పాపతోటి ఒక ఫోర్ ఫైవ్ డేస్ మిస్ అయిపోతాను అనమాట. ఆ కోపం అంతా అద్వితి మీదనే చూపెట్టిన ఈరోజు. నేను ఇట్లా ఇక జనగాంకి బయలుదేరుతున్నప్పుడు కోపంతో వచ్చేసిన. వస్తున్నప్పుడు మనిషి వీడియో కాల్ చెయ్యి చెయ్యి అని చెప్పి ఫుల్ అడిగి అలిగిందంట, రాజా వదిలిపెట్టి వెళ్ళిపోయిండు అని చెప్పి. అది ఎంతసేపు ఒక ఐదు నిమిషాలు రాజా రాజా రా రా అని అన్నది. కానీ ఏం చేయాలి, ఇక్కడ అమ్మమ్మని చూడ్డానికి వచ్చాను. తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక ఫైవ్ డేస్ మళ్ళీ మనిషి ఉండదు ఇంట్లో. ఇవన్నీ లైఫ్లో కామనే. ఎందుకు ఇవన్నీ షేర్ చేస్తున్నా అంటే చాలామంది వ్లాగర్స్ ఏదున్నా కానీ అన్నీ ఎంటర్టైన్మెంట్ పర్పస్, అంత హ్యాపీనెస్ చూపిస్తారు. కానీ రియాలిటీ ఏంటి, అసలు లైఫ్ రియాలిటీ ఏంటో మీకు చూపిద్దామని చెప్పి ఈ రెండు ఇన్సిడెంట్లు ఎందుకు చెప్పాను అని అంటే, ఇటు అమ్మమ్మ అటు మానుషి నాకు ఏమంటారు ఇద్దరు ఈక్వలే అనిపిస్తున్నారు. ఎందుకంటే మా చిన్నప్పుడు పాప కూడా ఇట్లనే పడుకొని మాటలు సరిగ్గా అర్థం కాకుండా సరిగ్గా నడవలేకుండా ఏదైతే ఎర్లీ స్టేజెస్ ఆఫ్ బర్త్ ఉంటుందో, ఇప్పుడు బెడ్ బెడ్ రిడన్ అయిన ముసలి వాళ్ళ పరిస్థితి కూడా సేమ్ ఉంటుంది. వాళ్ళకి అన్నీ మనమే సేవలు చేయాలి. ఆఖరికి డైపర్ల నుంచి వెళ్ళి ఫుడ్ ప్రతిదీ. ఇప్పుడు మా మనిషికి నేను చిన్నప్పుడు చూసినవి అన్నీ మా అమ్మమ్మకి మా అమ్మ ఇంకా మా పెద్దమ్మ పిన్నులు చేస్తుంటే, లైఫ్ అనేది ఒక సైకిల్, ఎక్కడైతే స్టార్ట్ అయిందో అక్కడే ఎండ్ అవుతుంది, మళ్ళీ అక్కడే స్టార్ట్ అవుతుంది. చూసినలా అందుకే అంటారు ఇంట్లో చిన్న పిల్లలు ముసలి వాళ్ళతో టైం ఎక్కువ స్పెండ్ చేయండి, వాళ్ళు మీకు నేర్పే అన్ని లెసన్స్ ఇంకెవ్వరు నేర్పరు. ముసలి వాళ్ళ దగ్గర నుంచి ఏంటంటే వాళ్ళు లైఫ్లో ఏవైతే అనుభవించలో అదే ఒక పెద్ద పాఠము. ఇంకా చిన్నపిల్లల దగ్గర ఏంటంటే మనం ఏదైతే లైఫ్ అని అనుకుంటున్నామో అది యాక్చువల్ లైఫ్ కాదు. వాళ్ళ దగ్గర నుంచి మనం నేర్చుకోవాల్సిన ఎన్నో ఉంటాయి. ఎందుకంటే వాళ్ళకి అప్పుడే బై బర్త్ న్యా న్యాచురల్గా కొన్ని చేస్తూ ఉంటారు. మనమేమో ఈ కులము, మతము, సమాజము దానికి తగ్గట్టు చేంజ్ అవుతాము, వాళ్ళలో రియాలిటీ ఉంటుంది.